హలో అండి అందరికి నమస్కారం నేను మీ శ్రీజా దమ్ము నేను కూడా మీలాగే ఇంత త్వరగా బయటికి వస్తానని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంకా ఆ ఫేజ్ నుంచి అయితే కంప్లీట్ గా బయటికి రాలేదు నేను కూడా బ్లాంక్ లోనే ఉన్నాను బట్ యా నా కోసం చాలా మంది సపోర్ట్ చేశారు మీ మెసేజ్లు మీ కాల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ గా చూడకపోయినా సరే నాకు అర్థమవుతుంది మీరు నా కోసం ఎంత సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి సో మీ కోసం నేనైతే బయటికి రావాలి మీకంటూ ఒక థ్యాంక్ యూ చెప్పాలి అని చెప్పి ఈ రోజు ఇలా వస్తున్నాను అన్నమాట ఫస్ట్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అసలు చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ముసలి వాళ్ళ వరకు అందరికీ కూడా పేరు పేరున చాలా థ్యాంక్స్ అండి మీకు లైఫ్ లాంగ్ నేను రుణపడిపోయి ఉంటాను అంత సపోర్ట్ చేశారు నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఇంకా కూడా సో థ్యాంక్ యూ సో మచ్ అవును నా వల్ల కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినాయి బట్ అవన్నీ కూడా మార్చుకుని నా గేమ్ స్టార్ట్ చేసి మంచిగా పేరు తెచ్చుకున్న టైంలో ఇలా బయటకు వచ్చేసాను అనే బాధ అయితే ఇంకా ఉండిపోయింది అనమాట ఎవరిని కూడా నాకు ఏంటి క్వశ్చన్ చేసి అసలు ఎందుకు ఇట్లా చేశారు అని చెప్పి అడగాలని లేదు ఎందుకంటే ఇట్స్ షో ఫార్మేట్ అంటారు నాకు అధికారం లేదనమాట బట్ లైఫ్ గోజ్ ఆన్ అని అనుకుంటున్నాను ఇట్స్ టఫ్ బట్ ఐ హోప్ ఐ అవుట్ స్ట్రాంగ్ అని అనుకుంటున్నాం బట్ నేనైతే బానే ఆడాను అని అనుకుంటున్నాను ఆడగలను ఇంకా అలానే ఆడి ఆడి మీ ఇంకా సపోర్ట్ ఇంకా పెంచుకొని ఆ టాప్ లో చూద్దాం అనేదే నాది ఒక చిన్న కోరిక ఉండేది ఇప్పుడు అది లేదని చెప్పే చాలా హర్టింగ్ గా ఉంది బట్ నా కోసం చాలా మంది ఏడ్ చేయరు సపోర్ట్ చేస్తున్నారు ఫైట్ చేస్తున్నారు మీ అందరి కోసం అయితే నేను చెప్పగలిగింది ఒకటే థ్యాంక్ యూ ఒకటే చెప్పగలను సో థ్యాంక్ యూ అండి ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి Thank you so much.